AP CM chandrababu naidu phone చేస్తే దేశ ప్రధాని modi భయపడ్డారా? <laughs> వినడానికి వింతగా ఉంది కదూ! హా, ఏం మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారా? అవునండి, వరద పరిస్థితుల నేపథ్యంలో సీఎం పీఎంకి ఫోన్ చేస్తే భయపడిపోయి అభ్యర్థించారంటూ ఓ వర్గం మీడియాలో వచ్చిన వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏ రాష్ట్రంలో విపత్కర పరిస్థితులు వచ్చినా కేంద్రం పర్యటించి వివరాలు తెలుసుకుంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇటీవల కేరళ, యూపీలో కూడా కేంద్ర ప్రభుత్వం పర్యటించింది. ఏపీలో వరదల నేపథ్యంలో నిన్న కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించారు. వరద ముంపునకు గురైన ప్రాంతాలను ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా cm chandrababu naidu మంత్రికి వివరించారు. జరిగింది ఇది. కేంద్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్నది chandrababu naidu కాదు కదా, పీఎం గారు భయపడేంత ఏం జరిగింది? అసలు వీరికి సీఎంకి పీఎంకి తేడా తెలుసా? తెలిస్తే ఇటువంటి వార్తలు ఎలా రాస్తారు? ఏపీ సీఎం లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఉండదని వీరి అభిప్రాయమా? ఇలాంటి అవగాహన లోపంతో వార్తలు రాసి ప్రజలను మభ్యపెట్టడం సరైనది కాదు. ఎవరిది ఏ స్థాయి, ఎవరి పరిమితులు ఏంటి అన్నది తెలుసుకుని అవగాహనతో వార్తలు రాస్తే బాగుంటుంది.